మార్కెట్ చైర్మన్ గారు ఎంపీపీగా ఉండేటప్పుడు 2019లో చాలామంది పేద నిరుపేద కుటుంబాలకు పట్టాలు మంజూరు చేశారండి, ఇల్లు స్థలాన్ని చంద్రబాబు నాయుడు గారి ఆధీనంలోనే ఉండేటప్పుడు చింటున్నారాలు చేసి స్థలం పట్టాలు కూడా జారీ చేశారండి. పట్టాలు జారీ చేసిన తర్వాత 2019లో ఫిబ్రవరి నెలల తర్వాత ఎలక్షన్ కోడ్ వేయడం వల్ల ఆనాడు టీడీపీ గవర్నమెంట్ పోతే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిందండి. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే స్థలంలో వైఎస్ఆర్ కాలనీ ఇప్పించేశారు. వైఎస్ఆర్ కాలనీ కట్టి అంటే జగన్మోహన్ రెడ్డి జగనన్న కాలనీ ఇప్పించారు. అక్కడ మేమేం చేసామంటే మా ఉండే పట్టాలు అందుకునే లబ్ధిదారులందరూ కూడా వైసీపీ వాళ్ళతో వెళ్ళి ఏదో బ్రతిమలాడుకుని మాకు కూడా స్థలాలు ఇచ్చారు కదండి, మాకు కూడా ఇవ్వండి అంటే మాది ఎవరు కూడా మేము టీడీపీ వాళ్ళకి ఎవరు కూడా ఆ రోజు మేము పార్టీలకు అతీతంగా పట్టాలు ఇచ్చాము. ఈ రోజు ఏం చేశారంటే వాళ్ళు కక్షగా అంటే ఈ టీడీపీ వాళ్ళకి ఎవరికి స్థలాలు ఇవ్వకూడదని ఆలోచనతో వాళ్ళు కబ్జా చేసుకొని వాళ్ళంతా వాళ్ళ నాయకులందరూ కబ్జా చేసుకొని అదే స్థలంలో టీడీపీకి ఇచ్చిన పట్టాల స్థలంలో ఇల్లులు కట్టుకున్నారండి. మేము దాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని మేము జీర్ణించుకోలేక దాన్ని కోర్టుని ఆశ్రయించామండి. కోర్టును ఆశ్రయిస్తే మాకైతే పట్టాలు అయితే మంజూరు చేశారండి, స్థలం కూడా కేటాయించారండి. అదే 9 పట్టాలండి. ఆ 9 పట్టాలు కూడా బేస్ చేసుకొని 11 12 పట్టాలు మేము మళ్ళీ కోర్టులో వేయడం మొదలు పెట్టామండి. కోర్టులో కానీ మన గవర్నమెంట్ రాగానే మాకు స్టే ఆర్డర్ వచ్చిందండి. ఆ స్థలంలోకి వెళ్ళమనేసి స్థలంలో పొజిషన్లోకి వెళ్తుంటే అక్కడ కట్టుకున్న మమ్మల్ని అడ్డేస్తున్నారు. డిపార్ట్మెంట్ వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ చెప్పిన, ఎంఆర్ఓకి చెప్పాం, కలెక్టర్ గారు చెప్పాం, ఆర్డీ వారికి తిరగ ఈ సంవత్సరం అంతా వాళ్ళతో తిరగడానికే మాకు టైం అయిపోయిందండి. అధికారులు లేనప్పుడు 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డాము, ఈ అధికారం వచ్చి 6 నెలల్లో కూడా అంత ఇబ్బంది పడిపోతున్నామండి అధికారుల వల్ల. ఎందుకు జరుగుతుందంటే మేము మా కష్టార్జితం అండి. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని కోరికతోటి మేము నెల్లిమర్లలో లోకమాత గారిని గెలిపించుకున్నామండి. ఆవిడకి ఓటు బ్యాంక్ లేదండి, మా టీడీపీ ఓటు బ్యాంక్ గెలిచామండి. ఈరోజు టీడీపీ వాళ్ళని కరోనా వైరస్ కంటే డేంజర్గా చూస్తున్నారు. ఆవిడ ఏమనంటే మా మీద కేసులు పెడుతున్నారండి.
మరి మీ సమస్య అనేది చంద్రబాబు నాయుడు గారి వరకు వెళ్తే మీరు ఏ సమస్యతో వచ్చారో అది సాల్వ్ చేస్తారని నమ్మకం ఉందా అండి?
అందుకే కదండి పార్టీ ఆఫీస్కి వచ్చామండి. ఏదొచ్చినా సరే పార్టీ ఆఫీస్లో పెట్టుకోవాలని ఆలోచన మా లోకల్లో ఉన్న నాయకులు కూడా కొన్ని వడదరికల వల్ల, ఇబ్బందుల వల్ల, వాళ్ళు కూడా ఇబ్బంది పట్టడం వల్ల మా నాయకులే స్వయంగా మీరు ఇక్కడైతే మీకు అన్ని న్యాయం అయితే జరగదు, మీరు పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోమంటే మేము పార్టీ ఆఫీస్కి రావాల్సి వచ్చిందండి. ఇక్కడ
అంటే ఎవరైనా చెప్పారా అండి మీకు ఇక్కడ వరకు వెళ్ళమని చెప్పి?
చాలా మంది నాయకులందరూ చెప్పారండి, చాలా నాయకులు మేము కలిసామండి. మా మండల ప్రెసిడెంట్ గారు కూడా చెప్పారండి, మనకి ఇక్కడ న్యాయం జరగనని కూడా మీరు వెళ్ళి డైరెక్ట్గా పార్టీ ఆఫీస్లో చూసుకోండి వెళ్ళి అని అంటే పార్టీ ఆఫీస్కి రావాల్సి వచ్చిందండి. ఇక్కడ కూడా న్యాయం జరగకపోతే మాకు పార్టీ ఆఫీస్ నుంచి కూడా మా బూత్ ఇన్ఛార్జీలు కూడా మాకు ఫోన్లు వస్తున్నాయండి. చాలా రిప్రజెంటేషన్లు కూడా పంపించామండి. ఇక్కడ మరి అవి అందరూ సేకరించారో మాకైతే తెలియదు, దాన్ని అయితే సరిచూసారో తెలియదు మాకు తెలియదు. ఇక్కడ వరకు అయితే ఇది కూడా మాకు కానీ ఈ పట్టాలు అంటే అంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి అంటే నా వయసు 13 సంవత్సరాల నుంచి పార్టీ కోసం ఏ రోజు కూడా నా కుటుంబ సభ్యుల కోసం కానీ పార్టీని స్వార్థంగా వాడుకోలేదు, స్వార్థానికి వాడుకోలేదండి. పార్టీలో ఉన్న నాయకులు కూడా నేను స్వార్థంగా వాడుకోలేదండి. ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం, సెంటున్నర స్థలం కోసం పోరాటం చేయవలసి వస్తుందండి.
అలాగే గత 5 సంవత్సరాల్లో అసలు ప్రజలు ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు, ప్రజలకు మేము అంతా మంచి పరిపాలన అందించాం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
ఆయన సెలవు కొట్టుకుంటూ అయిపోతాడండి. కక్షపూరిత రాజకీయాలు చేశారండి. అహంకారం బలుపుతో పరిపాలన చేశాడు కాబట్టి ఈరోజు 11వ స్థానానికి వెళ్ళిపోయారు. స్టేట్లో 11వ స్థానంలో కూర్చున్నారండి.
ఈ ప్రభుత్వమే రౌడీ పరిపాలన, రౌడీ రాజకీయం అని అంటున్నారు కదా అపోజిషన్ వాళ్ళు.
అన్నం తినేవాడైతే ఈ ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి అయితే కాదండి, గడ్డి తినేవాడే విమర్శించాలండి ఈ పార్టీని అయితే.
వచ్చి 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల్లో అసలు ఏం చేశారు అని చెప్పి అడుగుతున్నారు కదా. రెడ్ బుక్ను అడ్డం పెట్టుకుని రెడ్ బుక్ పరిపాలన చేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు విజన్ నాయకుడు అండి, ముందు చూపు నాయకుడు అండి, రేపు తరం కోసం ఆలోచించే వ్యక్తి అండి, మానవత్వంతో మాట్లాడే వ్యక్తి అండి. ఇలా కక్ష రాజకీయాలు చేసిన వాళ్ళు కాదు. ఈరోజు ఈ ప్రభుత్వం రావడం వల్ల ప్రతి గ్రామానికి కూడా రోడ్లు ఉన్నాయి, ప్రతి ఊరు ఉందని నాకు గుర్తు వచ్చిందండి ఈరోజు. కానీ మా ఊరికే మాత్రం అన్యాయం జరిగిందండి. చెరుకుపల్లి పంచాయతీకి అన్యాయం జరుగుతుందండి.
మరి మీ ఊరికి న్యాయం చేస్తారంటారా చంద్రబాబు నాయుడు గారు?
చేస్తారండి. చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టినా, లోకేష్ గారి దృష్టిలో పెట్టినా సరే, పార్టీ ఆఫీసులో దృష్టిలో పెడితే మాకైతే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నామండి. న్యాయం జరగని సమక్షంలో ఇదే పార్టీ ఆఫీస్ దగ్గర మేము 12 మంది పట్టాలదారులు వచ్చి ధర్నా చేస్తామండి.
అలాగే గత 5 సంవత్సరాలు అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఏంటంటారు?
అవి చెప్పడానికి ఎన్నో ఉన్నాయండి, అసలు అన్నీ ఉన్నాయి. పలానాదని మీరు అడిగా నేను చెప్పేస్తాను.
కానీ మంచి చేశాను, మంచి పనులు చేశాను అని అన్నారు కదా ఆయన. ఏ తప్పులు చేయలేదని అన్నారు కదా.
చేశారండి, మంచి పనులు అయితే చేశారు. ఎందుకు చేయలేదండి? గంజాయి అమ్మించారండి, అది మంచిది కాదేటండి. చదువుకునే స్టూడెంట్స్ గంజాయి అనుకో రౌడీ షీటర్లు తయారయ్యారు. ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేయడం అండి, ఎవరైనా స్థలాలు ఉంటే లాక్కోవడం అండి, ఎవరైనా కొట్టడం, మానభంగాలు చేసిన ఆడవాళ్ళని. మరి అది అభివృద్ధే కదండి గత 5 సంవత్సరాల్లోనూ. అంటే ఇప్పుడు అవి ఏవి కనబడలేదు, నాకు అభివృద్ధిలో కనిపించట్లేదు అంతే. అంటే ఇవి కనిపించాలా? ఆడవాళ్ళు మానభంగాలు చేయడం, రౌడీ షీట్ల రోడ్డు మీద తిరగడం, కత్తులు పట్టుకొని తిరగడం, గంజాయి తాగడం, బ్లాక్మెయిల్ చేసి బెదిరించడం, ఇలాంటివి అయితే అభివృద్ధి అనమాట.
పరిపాలన విషయంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటి?
నాగలోకానికి నక్కలోకానికి ఉన్న తేడా ఉన్నదండి పరిపాలన విషయం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా అనిపిస్తుంది?
ఆయన పనితీరు కూడా బాగానే ఉన్నదండి.
గత IT మినిస్టర్కి ప్రజెంట్ IT మినిస్టర్కి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
ఆ గత IT minister ఏకం గుడ్లు పెట్టించాడండి ఆయన. గుడివాడ అమర్నాథ్ గారు ఏకం గుడ్లు పెట్టించారు విశాఖపట్నం జిల్లాలో అంతా. ఆ గుడ్లు ఇప్పుడేమో పొదిపి పిల్లలు పుట్టాయి, ఆ పిల్లలు తీసుకొచ్చి మేము పరిపాలన చేస్తున్నాం.
ఒక మాటలో ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
మంచి ప్రభుత్వమేనండి.